ఇగో బూర్లు ఇలా వండుకోవాలి. మరి ఎంతో స్వీట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి బూర్లు. ఇవి సంక్రాంతి స్పెషల్. జీడిపప్పు వేసి వండినవి. మరి ఇలా వండుకోండి. తయారీ విధానం చూపిస్తాను, ఓకేనా? పెట్టేసి ఇవాళ కనుమ పండుగ కదా, మా పిల్లలందరూ వచ్చారు హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి. బూర్లు వండుదాం అనుకుంటున్నాను. ఇదిగో బూర్లకి అర కేజీ శనగపప్పు. ఇది అర కేజీ శనగపప్పుకి అర కేజీ బెల్లం. ఇలా కొలత ఎందుకు చూపించానంటే బెల్లం కూడా కొలిచి చూపిందామని. అర కేజీ బెల్లం, అర కేజీ శనగపప్పు, అర కేజీ బెల్లం బూర్లు వండుతున్నాను. ఇగో ఇందులో వేసి కడిగేసి శుభ్రంగాను ఈ దీంతో 2 కళాయిలు నీళ్ళు పోసి, ఎందుకన్నా మంచిది ఇంకొక గిద్దుడు నీళ్ళు ఎక్స్ట్రా పోస్తాను. లాస్ట్లో శుభ్రంగా నీళ్ళు వార్చేసుకోవాలి. బెల్లం సరికి సరే, అర కేజీకి అర కేజీ. ఏంటి అర్థమైంది కదండి? ఓకేనా? శనగపప్పు కడిగేసి శుభ్రంగాను ఇదిగో దీంతో పోసాం కదా, 2 కళాయిలు నీళ్ళు అలాగా పోసి కుక్కర్ మూత పెట్టేసి పోస్తున్నాను, అంతే, ఎక్కువ కాదు, చాలు సరిపోద్ది. దీని మీద మూత అలాగా పెట్టేసుకుని గ్యాస్ వెలిగించుకుని 3-4 విజిల్స్ ఎంత సరిపోద్ది. ప్రేక్షకులకు నమస్కారం. ఇగో అర కేజీ పప్పు ఉడకబెడితే ఇలా అవ్వింది. విజిల్స్ 4 విజిల్స్, 2 ఐలోనే 2 లోలోనే పెట్టుకున్నాం. పెట్టుకుంటే ఇది ఇలా అవ్వింది. ఇలా అవిన దాన్ని వార్చుకోవాలి. ఈ సిబ్రేక్ వేసుకుని ఇలా వార్చుకోవాలి. పెట్టి వార్చాను. అది పప్పు అలా అయింది, పొడి పొడిలాడతాను. ఇప్పుడు ఇది బెల్లం, ఈ బెల్లము అర కేజీ బెల్లము ఇది అయ్యింది. అంటే తలగేసి పప్పు, తలగేసి బెల్లం కొలతలు అయితే కేజీ లెక్క అయితే అర కేజీ బెల్లం, అర కేజీ శనగపప్పు సరిగ్గా సరిపోద్ది, ఇంకేం అక్కర్లా. ఇలాగా కలిపేసుకుని సిమ్లో పెట్టుకుని సిమ్లో పెట్టుకుని మగ్గించుకోవాలి.
యాలక్కాయ పొడి వేయాలి. జీడిపప్పు వేరే కొంచెం ఉడకబెట్టి ఇందులో కలపాలి. తర్వాత నెయ్యి, కొద్దిగా నెయ్యి ఇందులో నెయ్యాలి. చూపిస్తాను. ఒకటి ఇలా అయింది, ఇవి ఇలాగా కలిసింది. ఇప్పుడు ఇందులోని ఇదిగో ఈ మాత్రం నెయ్యి, ఇదిగో చూపించమ్మా, ఇది ఈ మాత్రం నెయ్యి పోసుకోవాలి ఇందులో. అదిగో ఈ మాత్రం యాలక్కాయ పొడి, ఇదిగో ఇదిగో ఓ 10 యాలక్కాయలు ఉంటాయి, వేసుకోవాలి. చూపించవా? ఇది ఈ మాత్రం జీడిపప్పు కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లో ఉడకబెట్టుకుని 3 విజిల్ చేయించుకుని మెత్తగా ఉడికేలాగాన అప్పుడు వేసుకోవాలి, బాగుంటాయి. అప్పుడు ఇలా ఉడకాలి, చూపించాయి, ఉడకాలి ఇలాగా. చూపించమ్మా, దగ్గర కానీ చూపించు. అలా ఉడకాలి. ఉడికితే బాగుంటాయి, కమ్మగా ఉంటాయి. వండకే తగిలి కమ్మగా ఉంటాయి. ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, అయితే తీపిదనం తగ్గిపోద్ది కదా, అందుకని కొంచెం తక్కువ వేసాను. ఇది బాగా దగ్గర కంటే అయిపోయాక ఉండలు చుట్టేసుకుని పిండి రెడీ చేస్తాను. చూద్దురుగానే పిండి ఏ రకంగా చేస్తానో చూద్దురుగానే. ఇదిగో మైదా, ఇది కొద్దిగా మైదా వేసుకోవాలి. అలాగా అంత మైదా వేసుకుని నీళ్ళు వేసుకుని కలిపేసుకుని, ముందే నీళ్ళు వేసి కలుపుకోవాలి, అటు కళ్ళు ఇది ఇలా కలిపేసుకోవాలి. ఇలాగా పలసగా కలిపేసుకోవాలి. పట్టు ఈ వరిపిండి ఇందులో కలిపేసుకోవాలి. ఇలాగా కలిపి నానబెట్టుకోవాలి. ఇదిగో ఈ పిండి రుబ్బుతున్నాను కదా, పిండి ఎలా కలుపుకోవాలో మోతాదుని మీకు చూపిస్తాను నేను. ఇలా కలుపుకుని ఈ రోట్లోనే వేసేసుకుంటే అదే కలిపేస్తుంది, మనం కలపక్కల్లా సరిపడా కలుపుకోవాలి. చాలాపోతే అప్పుడు వేస్తాను. ఇది పక్కకు పెడుతున్నాను. అంత నీళ్ళు వేసుకుని ఇలా చూడాలి, అలా చూడాలి, కొంచెం తేలాలి, ఒక్కొంతే పైకి తేలాలి, 3 వంతులు కిందకే ఉండాలి. ఇది కొలత. అది అలాగా కొంచెం మనం మైదా వేసుకుంటే బూరు సేదదు, బాగా వస్తాయి, నున్నగా వస్తాయి, చక్కగా వస్తాయి. అర్థమైందండి ప్రేక్షకులు? మనం ఏరేగా ఏం కలపక్కర్లేదు, అందులోనే కలిసిపోద్ది. ఇంకా ఒక గిన్నెలో తీసుకుని ఇంకా బూరెలు వేసుకోవడమే. కట్టి.
మాత్రం ఉప్పు ఇందులో వేసేసుకుంటే అదే కలిసిపోద్ది. ఇంకా మనం ఏం కలపక్కర్లే, అదే కలిసిపోద్ది. అది మెత్తగా ఆడేసింది, కలిపేస్తుంది. ఒక గిన్నెలో తీసుకుని బూరెలు వేసేసుకోవడం. ఇంకా పూర్ణాలు ఇలా చేసుకోవాలి, ఇలాగా ఇలా రౌండ్గాను చక్కగా చేసుకోవాలి. ఇలాగా ఇలా చేసుకుని ఇదిగో నూనె కాగుతుంది. ఇదిగోండి పిండి మీకు ఇందాక ఒకసారి చూపించాను, మళ్ళీ చూపిస్తున్నాను ఎందుకైనా మంచిదని. అది చూడండి, అలా ములిగితే తేలుతాం, అలా ఉండాలి. బాగా కిందకే మునిగిపోకూడదు, బాగా తేలకూడదు. అలా ఉంటే నూనె లాగదు. ఇదే అలా ఒకసారి కలవాల్సిందే అంటాను. తీయి, ఇవి వేసేదాకా తీయి. రెండేళ్ళతో తీసుకోవాలి అంతే, అలా వేసుకోవాలి. దోశ సరే. ఇగో బూర్లు ఏగుతున్నాయి. కొంచెం కలర్ వచ్చాక తీసేస్తాను. మైదా వేయడం వల్ల బైండింగ్ బాగా వస్తుంది. చీదేది బూరు చిన్నపిల్లలైనా వేసేయచ్చు. కొద్దిగా మైదా కలపాలి, ఒక 50 గ్రాములు ఎక్కువ, 100 గ్రాములు తక్కువను. అండి అర్థమైందండి ప్రేక్షకులు? అండి ఇది కొంచెం కలర్ రావాలి. ఇది ఇలా వేయించుకోవాలి. మనం ఎలా కలిపినా కానీ పోవు ఏదో ఇంకోటి ఈ కలర్లో రావాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసేసుకుని అన్నీ ఇలాగే ఏం చేసుకోవాలి. ఒకదాని వెనకాల ఒకటి తీసేసుకుని అన్నీ అలాగే ఏం చేసుకోవాలి. ఒకటి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒకటొకటి ఏం చేసుకుని కలర్ వచ్చేదాకా ఏం చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఏం చేసుకోవాలి ఇలాగా. ఓకేనా?
ఇగో ఇలాగ వేయించుకోవాలి అన్నీ ఉన్నాయన్నీ. ఇవి కూడా అలాగే వేయించేసుకోవాలి అన్నీ. ఓకేనా? అత్తయ్య బూర్లు తయారైపోయినాయి. ఇగో సంక్రాంతి స్పెషల్ బూర్లు. జీడిపప్పు వేసి, నెయ్యి వేసి, చక్కగా యాలక్కాయ పొడి వేసి వండి చాలా బాగుంటాయి, అద్భుతంగా ఉన్నాయి, చాలా బాగుంటాయి. ఇదిగో చూడండి, అయ్యో బూర్లు. జీడిపప్పు కుక్కర్లో ఉడికించుకోవాలి. జీడిపప్పు బాగా మెత్తగా బాగుంటుంది, టేస్టీగాను. ఇంక ఇలా వండుకోండి, ఇలా వండుకోండి. వండుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. దయచేసి చూడండి బూర్లు. ఓకేనా?